మనకు మంచినీళ్ళనిచ్చేటువంటి తాగునీటి అవసరాల కోసం మనం ఉపయోగించుకునేటువంటి ఎల్ఎల్సి దిగువ కాలువ, తుంగభద్ర దిగువ కాలువ నుంచి నీళ్లు బ్రహ్మాండంగా వదిలిపెట్టాం. ఎందుకంటే తుంగభద్ర డ్యాము నిండిన తర్వాత ఎగువ కాలువ దిగువ కాలువలు నీళ్లు వదిలిపెట్టి మంచినీటి అవసరాల కోసం, సాగునీటి తాగునీటి అవసరాల కోసం నీళ్లు వదిలిపెట్టడం జరిగింది. నీళ్లు బ్రహ్మాండంగా పారుతూ ఉన్నాయి. ఈసారి వర్షాలు కూడా బాగా పడినాయి. దీంట్లో నుంచి ఇప్పుడు మనం వెంటనే తాగునీటి అవసరాల కోసం మన summer storage tank, Basapuram summer storage ట్యాంకులోకి నింపుకుంటాం. దాంతో పాటుగా వీలైతే రామ్జలాలకు కూడా నీళ్లు కుదురుకునే అవకాశం ఉంది. కొన్నింటి నేరుగా తీసుకుని ఈ నీళ్ళని ఫిల్టర్ చేసుకుని కొంత స్టోరేజ్ కోసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు రిపేర్లు అవసరం కూడా ఉంది, మీకు అందరికీ తెలిసిందే. రిపేర్లు పెట్టుకుని మిగతా కొంతవరకు మాత్రమే అక్కడ నీళ్లు నింపుకొని కొన్ని నీళ్ళని నేరుగా పంప్ చేసుకొని అన్ని ప్రాంతాలకు మంచినీటి సరఫరా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆదోని ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. అనుకున్న కాలం కంటే ముందుగానే వర్షాలు రావడం వల్ల దీంట్లో వెంటనే నీళ్లు తుంగభద్ర నీళ్లు వదిలేయడం వల్ల మనకు మంచినీళ్ళ సమస్య తగ్గిందనే చెప్పాలి. ఇంకొక ఏడెనిమిది నెలల పాటు ఎక్కడా కూడా మంచినీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం లేదు. వేసవి కాలంలో అయితే మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి నీళ్ళు ఇస్తున్నామో దాన్ని వీలైనంత వరకు తగ్గించి రెండు రోజులు మూడు రోజులకు తప్పనిసరిగా రోజు మార్చి రోజు నీళ్ళైనా ఇచ్చే అవకాశాన్ని గురించి ఈరోజు మున్సిపాలిటీలో ఆలోచన చేస్తా ఉన్నాం. సో ప్రజలు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫిల్టర్స్ రెడీ చేసుకొని ఉన్నాం. ఈ మంచినీటిని ఫిల్టర్ చేసుకొని ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని గురించి మనం ఇబ్బంది లేకుండా ప్రజలకు మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని వెంటనే చేపడుతున్నాం.
నిన్న విజయవాడ నుండి అధికారులు వచ్చారు కదా సార్, అవి ఎంతవరకు వచ్చింది ప్రణాళిక?
విజయవాడ నుంచి వచ్చినటువంటి మంచినీటి అధికారులు ఏదైతే బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పాడైందో, అంటే ఓ వైపున కూలిందో, దాన్ని రిపేర్ల అంచనాల కోసం రెండుగా తయారు చేయమన్నాం. ఒకటి ఇమీడియట్గా వచ్చే వేసవి లోపల మనము చేసుకోవాల్సిన రిపేర్ల గురించి సుమారుగా ఆరు కోట్ల రూపాయల అంచనా తీసుకున్నాం. దాన్ని వెంటనే కలెక్టర్ పంపించాం. దానికి టెండర్లు రాగానే ఒక నెల నెలన్నర లోపల ఆ పనులు మొదలు పెడతాం. అలాగే శాశ్వత పని దాన్ని రిపేర్ శాశ్వతంగా దాన్ని గట్టిగా చేసుకోవడానికి రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల కోసం అవసరం చేసు అవసరం వచ్చే విధంగా ఆ tank summer storage tank ready చేసుకోవడానికి సుమారుగా అరవై కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని అంచనా వేశాం. దాన్ని ప్రభుత్వానికి తీసుకెళ్ళి నేను వచ్చే వారం నా ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా కలిసి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ప్రపోజల్స్ని ఆయన చేతికి ఇచ్చి దాన్ని వీలైనంత తొందరగా శాంక్షన్ చేయించుకుంటే ఆ పర్మనెంట్గా చేసేటువంటి అరవై కోట్ల రూపాయల ఖర్చు రెండు మూడు సంవత్సరాలు చేయాల్సి వస్తుంది. ఒక రోజులో, ఒక సంవత్సరంలో, ఒక సీజన్లో చేయలేని పని అది. రెండు మూడు సంవత్సరాలు రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో చేసుకునే పని. ఈ సంవత్సరం అంతా కూడా ఈ టెంపరీగా చేసినటువంటి పనులతో ఆ, ఈ ట్యాంకులో నీళ్లు నింపుకోగలిగితే వచ్చే సంవత్సరం ఆ, ఈ సమయానికి, వచ్చే సంవత్సరం జూలై ఆగస్టు సమయానికి మనం శాశ్వతంగా వాటిని రిపేర్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా చేపడతాం.
తాత్కాలికంగా రిపేర్ ఆరు కోట్లతో అంటే ఎక్కడెక్కడ పోయిందో మూడు చోట్ల పోయింది సార్. అదంతా చేస్తారా లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ
ఎక్కడ అంటే లేదు, పోయిన దగ్గర కాదు, ఇంత ముందు కూడా మనం మీ- మీకు చెప్పాను రిపేర్లు కుంగిపోయిన పరిస్థితి కనబడతా ఉంది.
మునిగిపోయింది?
ఎక్కడెక్కడైతే ఆ, శాశ్వత రిపేర్లకు ముందుగా మనం, అంటే కట్ట తెగిపోతే కూడా కష్టం కదా, కట్టని మనం తెగిపోకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సపోర్ట్ కూడా ఇవ్వాల్సింది ఆ కట్టకి, దానికోసం అయ్యే ఖర్చు అది. ఆ, దాన్ని ఆ, వీలైనంత తొందరగా మొదలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ముందుగా గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ అన్నగారికి నమస్కారం సార్. మేము ఇక్కడ ఈరోజు తుంగభద్ర నది పూజ చేసి మన ఆదోని పట్టణ ప్రజలకు మంచినీరు కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. అంటే ఈరోజు మన కాలువ వచ్చి వారమైనా అది బాగుండవు మంచినీళ్ళు. ఒక వారం తర్వాత మనం స్టోరేజ్ చేసుకొని మన పట్టణ ప్రజలకు నీళ్లు పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు శుక్రవారం మంచి రోజు అని పూజ చేసుకొని మన పట్టణ ప్రజలకు ఎటువంటి నీళ్లు ఇబ్బంది లేకుండా సారు ఆధ్వర్యంలో నే నా సా మేమిద్దరం సారు గారు ఆధ్వర్యంలో కమిషనర్ సారు గారు మన మున్సిపాలిటీ తరపున అందరూ ఏ ప్రజలకు నీళ్లు సరఫరా ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.